కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ప్రజల తిరుగుబాటు, ఎక్కడికక్కడ నిరసనలు, హామీల అమలు మరిచారంటూ ప్రశ్నలు. నియోజకవర్గాలకు పోవాలంటేనే వణుకుతున్నటువంటి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ప్రజలు తిరగబడతా ఉన్నారట. పోవాలి కదా, నియోజకవర్గాలలోకి పోయి ఊళ్ళల్లోకి పోయి ఫంక్షన్లకు పోవాలి, పెళ్లిళ్ళకు పోవాలి. ఎప్పటి నుంచో మన ఎమ్మడి తిరిగేటటువంటి కార్యకర్త ఉంటాడు కదా, ఆయన ఇంట్లో కార్యక్రమం అయితే ఏదో ఒక కార్యక్రమానికి కంపల్సరీ పోవాలి. పోయినప్పుడు అడుగుతుర్రట, జనాలు వస్తారు కదా, జనాలు వచ్చినప్పుడు సార్ వానలు పడతా ఉన్నాయి, మేడం వానలు పడతా ఉన్నాయి, ఎప్పుడు ఇస్తారు రైతు భరోసా? గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే రైతు బంధు వచ్చింది, రాలే. పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా, పెంచి ఎప్పుడు ఇస్తారు మేడం? ఇగో నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, నాకు రేషన్ కార్డు రాలేదు, మహిళలకి 2500 ఇస్తామని చెప్పారు కదా, ఎప్పటి నుంచి ఇస్తారు? ఇట్లా అనేకమైనటువంటి క్వశ్చన్లు ఇలా ప్రజలు అడుగుతా ఉన్నారు ఎమ్మెల్యేలను. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు గ్రామాల్లోకి వెళ్లాలంటేనే వణికిపోతున్నారు. ప్రజలు ఎక్కడికక్కడ అడ్డగిస్తూ హామీలు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఫతేపురం గ్రామంలో palakurthi mlayashaswinireddy, ఆమె అత్త టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రెడ్డికి గ్రామస్తుల నుంచి నిరసన తెగ తగిలింది. పల్లెబాట సీసీ రోడ్ల శంకుస్థాపనకు వారు శుక్రవారం గ్రామానికి రాగా గ్రామంలో 21 ఇందిరమ్మ ఇండ్లు మంజూరైతే ఒక్క దళితుడికి ఇల్లు కేటాయించకపోవడంపై దళిత మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులను అడ్డం పెట్టుకుని ఎన్ని రోజులు తప్పించుకుంటారని చెప్పేసి ప్రశ్న చేసిరట. చూడండి ఒక్కసారి. పల్లెబాట సీసీ రోడ్ల శంకుస్థాపనకి శుక్రవారం గ్రామానికి రాగా గ్రామంలో 21 ఇందిరమ్మ ఇండ్లు మంజూరైతే ఒక్క దళితుడు కూడా ఇల్లు లేదట. ఒక్క దళితుడే మీకు ఎస్సీ కనపడలే, మాలమాదిగలు కనిపించలేదా? ఇల్లు ఇవ్వడం చేతగాట్లేదా? ఎందుకు ఇయ్యరు మరి? ముందుగా మేము ఫస్ట్ ఎస్సీలకి ఎస్టీలకే ప్రియారిటీ ఇస్తున్నాం అని చెప్పిరు కదా, మరి ఒక్కరికి కూడా ఇవ్వకపోవడం ఏందండి? నిన్న పోయిర్రట వీళ్ళంతా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఫతేపురం గ్రామంలోకి పోతే క్వశ్చన్ చేసిరట. మామూలుగా కాదు, ఇంకా వేరే రేంజ్ లో ఉన్నది, వేరే రేంజ్ లో ఉన్నది. ఎమ్మెల్యేలు పోతే చెప్పినంత ఈజీ కాదండి చేయడం. చెప్పలేదా? భట్టి విక్రమార్క గారు ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ మల్లు భట్టి విక్రమార్క సార్ ఏం చెప్పిండంటే, ఈ కార్డు 6 గ్యారెంటీల కార్డు పట్టుకొని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీ ఇంటికి తీసుకొచ్చి కార్డు ఇస్తాడు. మీ ఇంటికి తీసుకొచ్చి కార్డు ఇస్తే ఆ కార్డుని మీరు భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకుంటే 100 రోజుల్లోనే దాంట్లో ఉన్నటువంటి మీకు అన్ని కూడా మీకు వచ్చేస్తాయని చెప్పిర్రు. మహాలక్ష్మి పథకం 2500 ఎంతమందికి వస్తా ఉంది? అది ఆ కార్డులోనే ఉంది కదా.
ఎంతమంది రైతు కూలీలకు నెలకి సంవత్సరానికి 12,000 రూపాయలు వచ్చినాయి, అది ఆ కార్డులోనే ఉంది కదా. ఎంతమందికి కౌలు రైతులకి వాళ్ళకి కూడా రైతు భరోసా వచ్చింది, ఎంతమంది మహిళలకి 2,500 వచ్చింది, ఎంతమందికి సిలిండర్ వస్తా ఉన్నది సబ్సిడీలో, ఎంతమందికి 200 యూనిట్ల కరెంట్ వస్తా ఉన్నది, దాంట్లోనే ఉన్నాయి కదండి అవన్నీ. ఎంతమందికి నిరుద్యోగం నుంచి 4,000 రూపాయలు వస్తా ఉంది, ఆ కార్డులోనే ఉంది కదా. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఉన్నటువంటి మా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలే కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అడుగుతారు. రివర్స్ అయ్యి రిటర్న్ వచ్చేసింది, సంవత్సరం అయిపోయింది. ఇలా ప్రజలు తిరుగుబాటు చేస్తా ఉన్నారు, ప్రజలు క్వశ్చన్ చేస్తా ఉన్నారు, ఖచ్చితంగా అడుగుతారు కదా. మీకు ఓట్లేసి మీరు ఇస్తారనుకొని మీ మీద నమ్మకంగా ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్న తర్వాత బాజాప్తా అడుగుతారు. ఇలా ఎమ్మెల్యేలకు చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఎక్కడికక్కడికి నిరసనలు, తిరుగుబాటు అయితే మరి జరుగుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడే ఎట్లుంటే ఇంకా రాను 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 ఖచ్చితంగా ప్రజలు క్వశ్చన్ చేస్తారు. మరి క్వశ్చన్ ఖచ్చితంగా చేస్తారు. మరి ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు, ఎమ్మెల్యేలు మరి ఎట్లా ఏం చెప్తారు సమాధానం అనేది మాత్రానికి చూడాలి.